ఏంటి క్షేమ, పొద్దున్నే హుషారుగా ఎక్కడికి వెళ్తున్నావు?
మార్కెట్కి వెళ్తున్నాను అత్తయ్య.
పద, నేను వస్తా.
సరే పదండి.
గట్టిగా పట్టుకుని కూర్చో.
అవునత్తయ్య, ఇంటికి తాళం సరిగ్గా వేసారా?
అయ్యో గుర్తులేదు క్షేమ, ఎందుకన్నా మంచిది మళ్ళీ వెళ్ళి చూసొద్దాం.
సరే పదండి.
ఆ, క్షేమ వేసే ఉంది, రెండు నిమిషాలు గుండెకపోయింది. సరే పద బయలుదేరదాం.
ఆ వెళ్దాం.
అవునత్తయ్య, ఇందాకడ ఇంట్లో ఏదో స్మెల్ వచ్చింది, గ్యాస్ ఆపారా?
అమ్మో క్షేమ, గుర్తు రావట్లేదు, ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దామే.
ఉమ్, తిప్పండి.
గ్యాస్ కట్టేసే ఉంది క్షేమ, భయపడిపోయాను. ఇక పద.
ఉమ్, పదండి పదండి. అవునత్తయ్య, ఇందాకడ కిందకి దిగుతున్నప్పుడు వాటర్ సౌండ్ వచ్చింది, మీరు ట్యాప్ అన్ని క్లోజ్ చేశారా?
ఏమో క్షేమ, ఇప్పుడట్టే అనిపిస్తుంది, ఎందుకన్నా మంచిది ఇంకోసారి వెళ్ళొచ్చేద్దామా?
తిప్పండి, ఎందుకు ఆలస్యం?
ట్యాపులన్నీ కట్టేసే ఉన్నాయి క్షేమ, భయపడిపోయా. ఇంకా పద వెళ్దాం.
అత్తయ్య మర్చిపోయాను అది.
ఇక చాలు నీ అనుమానాలతో భయపెడుతున్నా, ఇక నువ్వే వెళ్ళు. ఇదిగో పట్టుకో.
అమ్మయ్య, ఇప్పుడు నేను ఒక్కదాన జాలీగా వెళ్ళొచ్చు.
Acho chango eh.